హలో, నిన్న అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ గురించి అలాగే సినిమా ఇండస్ట్రీ గురించి కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అలాగే సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఏంటంటే, మీరు చేసుకోండి, బిజినెస్ చేసుకోండి, షూటింగ్లు తీసుకోండి, సినిమాలు తీసుకోండి, కానీ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటే మట్టికి సహించనని గట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఎందుకంటే మన సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాకి వెళ్ళినప్పుడు జరిగిన తొక్కిసలాట్లో ఒక మహిళ పిల్లగాడు, ఒక మహిళ మహిళ కొడుకు అనమాట, వాళ్ళిద్దరూ సినిమా చూద్దామని వెళ్ళారు. కానీ అక్కడ అల్లు అర్జున్ రావడం వల్ల ఏంటంటే తొక్కిసలాట జరిగి వాళ్ళు ఆమె ప్రాణం ప్రాణం పోయింది. అలాగే తన కొడుకు కూడా బాగా సీరియస్గా ఉంది, బ్రెయిన్ డెడ్ అయిందన్నారు సీఎం గారు ప్రకటించడం జరిగింది. బ్రెయిన్ డెడ్ అయిందని ప్రకటించడం ప్రకటించడం జరిగింది. అలాగే ఆమె అతను ఆమె చనిపోతూ కూడా తన కుమారుణ్ణి వదలకుండా పట్టుకొని తన కొడుకుని కాపాడి తను తను మరణించడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ ఆ సన్నివేశం చూసి చూసి చాలా చలించిపోయానని రేవంత్ రెడ్డి చెప్పడం ప్రకటించ రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అలాగే దానికి రిప్లైగా అల్లు అర్జున్ తన నా రిప్లై ఇవ్వడం కూడా జరిగిందనమాట. అంటే ప్రెస్ మీట్ పెట్టి ఎనిమిది గంటలకు ఈవినింగ్ రాత్రిపూట ఎనిమిది గంటలకు ప్రెస్ మీట్ పెట్టి నా వల్ల నా తప్పు ఏమీ లేదని, అది అనుకోకుండా జరిగిన సంఘటన అని, కానీ ఆ జరిగిన సంఘటనకు కూడా చాలా చింతిస్తున్నానని, అలాగే వాళ్ళకి సపోర్టుగా ఉంటానని, వాళ్ళకి ఏ అవసరం కావాలన్నా ఇస్తానని, అలాగే ఆదుకుంటానని, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటానని ప్రకటించడం జరిగింది. కానీ మళ్ళీ రిపీట్ నిన్న ఏమైందంటే రిపీట్ అయింది. ఏమైందంటే మీ మీ నిర్లక్ష్యం వల్లే ఆమె చనిపోయింది అని పోలీసులు సీసీ కెమెరా ఫుటేజ్ చూపించడం కూడా జరిగింది. ఆమె చనిపోయిందని చెప్పినా కానీ మీరు సినిమా చూసి వెళ్తానని చెప్పడం జరిగిందని పోలీస్ కమిషనర్ చెప్పడం జరిగింది. ఆమె చనిపో ఒక మహిళ చనిపోయింది మీ సినిమా చూడటం వల్ల, చూడటానికి వచ్చిన తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోయిందన్నా కానీ మీరు నిర్లక్ష్యంగా వహించారని, అలాగే ఆమెను ఏమి కాదు సినిమా చూసుకొని వెళ్తానని, సినిమా చూసే వెళ్తానని పోలీసులకు చెప్పడం జరిగిందని ఓ పోలీసులు కూడా చెప్పడం జరిగింది. సి అలాగే నాయకు అంటే సిఐ నాయకు ఒక కన్నీళ్ళు పెట్టుకొని ఆ సీసీ ఫుటేజీ చూసి చలించిపోయి కన్నీళ్ళు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇలా జరగటం వలన అల్లు అర్జున్ తప్పు ఉందని వాళ్ళు సి పోలీసులు కూడా ఖండించ పోలీసులు కూడా అనుమానిస్తున్నారు. అనుమానించడమే కాకుండా సీసీటీవీ ఫుటేజీని కూడా విడుదల చే చేశారు. కానీ అల్లు అర్జున్ మట్టికి దీన్ని నా తప్పు లేదని చెప్పటం చాలా బాధ వేసిందని పోలీసులు కూడా చాలా విచారం వ్యక్తం చేయటం వ్యక్తం చేశారు. అయినా కానీ అల్లు అర్జున్ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదని, అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా ఇంత నిర్లక్ష్యంగా ఉండకూడదని వాళ్ళు సూచిస్తున్నారు. అలాగే ఈ సినిమాకి వేరే నటుడు అంటే జగపతి బాబు తాను యాక్సిడెంట్ అంటే అది సంఘటన జరిగిన చనిపోయిన తెల్లారి రెండో రోజు వెళ్ళి ఆ బాలుని పరామర్శించడం జరిగిందని, అంటే ఇంతవరకు నేను ఎవరికి చెప్పలేదని, కానీ రెండో రోజు వెళ్ళి పరామర్శించి ఎలా ఉందని ఆరోగ్య పరిస్థితి గురించి తెలిసి తెలుసుకొని వాకప్ చేశానని, ఎందుకంటే ఎంత విషయం జరిగినా కానీ ఒక ముఖ్యమంత్రి ఎవరు సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరు వెళ్ళలేదని చెప్పటం వల్ల నేను బయటికి వచ్చి చెప్పటం జరుగుతుందని జగపతి బాబు వివరణ ఇచ్చారు. Thank you.